अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
నూరవ జన్మదినం జరుపుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మన రాష్ట్రానికే గర్వకారణమైన సచ్చీలుడు, ఒక ధర్మకర్త, ఒక ప్రబోధకుడు, మన భూమి మీద పుట్టిన ఒక మహనీయుల్లో ఒక గొప్ప అత్యంత శక్తివంతుడైన వ్యక్తి, అతి నిరాడంబరత కలిగి ధర్మ సంస్థాపనార్థాయ అన్నట్టుగా ఆయన మన రాష్ట్రంలో ఉండడం అనేది అంటే ఎన్ని ధర్మకార్యాలు నిర్వహించారు. ఎండిపోయిన అనంతపురం జిల్లాని సేద్యభూమిగా మార్చిన ఘనత ఆయనకే దక్కింది. అంతేకాదు, మనకు కూడా మన గ్రామంలో కూడా మన మండలంలో కూడా ఎక్కడో తెచ్చి ఆ ట్రస్ట్ ద్వారా మన గొంతు తడిపిన మహనీయుడు, మహానుభావుడు. ఆయన కోసం ఎంత చెప్పినా చాలా తక్కువే ఉంటుంది. ఒక రకంగా చాలా మంది మనమే కాదు పదకొండవ అవతారంగా భావిస్తూ ఉంటారు. సత్యసాయి బాబా వారిని భగవంతుని మించి సేవ చేస్తూ ఉంటారు. ఆయన పేరు తలంచుకుంటేనే మన ఒళ్ళు పులకరిస్తూ ఉంటారు. అటువంటిది ఈరోజు మనం ఈ నూరవ జన్మదినం చేసుకోవడం అనేది మనం అదృష్టంగా మనం భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎండిఓ గారికి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శతదినోత్సవ శుభాకాంక్ష సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నా నమస్కారాలు. అధికారులు, ఉన్నతాధికారులకి అందరికీ నమస్కారాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
శ్రేయస్సు కోసం అని చెప్పేసి పుట్టపర్తిలో అక్కడ అనంతపురం జిల్లాలో సాగునీటి గురించి, త్రాగునీటి గురించి ఆయన కృషి చేసినప్పుడు, ఆయన సంకల్పాన్ని చెప్పినప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక భక్తుడు ఇచ్చాడండి అక్కడ ఆ కరువు కాటకాలను గురించి తీర్చడం గురించి. దాని తర్వాత కూడా నాకు తెలిసిన మట్టుకు ఇక్కడ మన కోరుకొండ గోదావరి నీరు జలాలు సత్య ట్రస్ట్ నుంచి తాగునీటి పథకం పెట్టి పెట్టి చేశారండి. ఇక్కడ మంచినీరు సప్లై చేశారండి. తర్వాత ఏంటంటే విద్యా వైద్య రంగంలో కూడా ఆయన బాగా కృషి చేయడమే కాదు, క్రమశిక్షణతోటి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని మేళవించి ఉన్నత విద్యకు బాగా ఉపయోగించారు ఆయన. దేశ విదేశాల్లో కూడా ఆయనకి ఆయన భక్తులు చాలామంది ఉన్నారు. శ్రీరంగపట్నం నుంచి మెల్లిం చిన్న ఒక అతను హార్ట్ పేషెంట్ ఉంటే అతను కూడా వెళ్ళాడు అక్కడ వైద్యం చేయించుకోవడానికి. టైం ఇచ్చారు, కొన్ని కారణాల వల్ల అతను మళ్ళీ వెళ్ళలేకపోయాడు. తర్వాత ఏమో ఇంకో అతను కరిస్తున్నాడు అని ఒక అతను ఉన్నాడు. అతను కూడా ఈ ఆధ్యాత్మిక చింతన గురించి వెళ్ళాలి చూడాలని చెప్పి అతను వెళ్ళి నాలుగు రోజుల నుండి వచ్చాడు. అక్కడంతా కూడా ఉచితంగాను క్రమశిక్షణతోటి అదేంటిది నిశ్శబ్దవాతం ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ప్రశాంతంగానే ఉంటుంది తప్ప అందరూ సేవ చేస్తుంటే ఎంత ఉన్నతమైన వాళ్ళు కూడా సేవా దృక్పథంతో చేస్తారు అక్కడ అంతా కూడా. మన సాంప్రదాయాల్ని మేళవించి దేశ విదేశాల్లో కూడా వ్యాప్తి చెంది అందరూ కూడా స్వచ్ఛందంగా కూడా దాంట్లో పాల్గొంటూ ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారం.